అదేమిటి ఆయన టీడీపీ నాయకుడు అర్థం చేస్తాను. మేము ఒకటే చెప్తున్నా, మాలేపాటి అంటే TDP, TDP అంటే మాలేపాటి. నలభై రెండు సంవత్సరాల సింగిల్ పార్టీ, చిన్న మచ్చలేదు. అధికారం ఉన్నా లేకున్నా టీడీపీ. ఒకటి కష్టకాలంలో నీలా అందరిలా కాదు, మేము కష్టకాలం ఎప్పుడు వైసీపీ ప్రభుత్వంలో నన్ను ఇన్ఛార్జిగా రెండు వేల ఇరవై ఒకటిలో కావలకేస్తే ప్రతిరోజు నేను ముందున్నానని ఎదుర్కొన్నాను. ఒక సబ్జెక్ట్ కాదు, దుగ్గిరాల కరుణాకర్, పైడు హర్ష, రైతుల పాదయాత్ర, ఇదేం కర్మ చంద్రబాబు నాయుడు, యువగళం, ఏది చేసినా సక్సెస్ఫుల్గా చేశా. ఏది నాకు బాధ్యత ఇచ్చినా పట్టుదలగా సక్సెస్గా చేస్తాను. ఈరోజు దాని మీద నాకు ఈరోజు agro state agro industry chairman ఇస్తున్నారు. దాన్ని కూడా వని చేస్తా, ఆగ్రో అగ్రస్థానాన్ని తీసిపోతా. ఎలా మా ఈ ఆగ్రో ఈ కొన్ని కొన్ని ఫ్యాక్టరీస్ మూతపడిపోయి ఉన్నాయి, మళ్ళీ దాన్ని రీఓపెన్ చేయిస్తున్నా. నేను వారానికి నాలుగు రోజులు ఉంటున్నా, సోమవారం నుంచి బేస్తవారం విజయవాడ ఆఫీసులో కూర్చుంటున్నా, ఏ జిల్లా లేదు చూస్తున్నా. రైతులకి మంచి ప పనిముట్లు ఈరోజు కల్టివేటర్ కావచ్చు, రోటవేటర్ కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, మేము ఇచ్చేది మేము ఆగ్రో ద్వారా ఇస్తాం కాబట్టి మంచి నాణ్యమైన పనిముట్లు ఇవ్వాలని పట్టుదలతో పనిచేస్తున్నా. ఎవరిని కూడా గాలి మాటలు మాట్లాడద్దు, గాలి వార్తలు పెట్టొద్దని చెప్తున్నా. మాలేపాటిని విమర్శించే స్థాయి టీ టీడీపీలో మమ్మల్ని విమర్శించే స్థాయి ఎవరికి లేదు. మాలేపాటి టీడీపీ అంతే, ఈ బ్లడ్డే టీడీపీ. మమ్మల్ని విమర్శించే స్థాయి ఎవరికి లేదని చెప్తున్నాను. దయచేసి తప్పుదో పట్టించొద్దు. కాలువ వాస్తవం, కాలువ కింద మాకు వంద ఎకరాల రైతు ఉంది. నా పొలం నేను బీడు పెట్టుకుంటానా? ఏం మాట్లాడతారు మీరు? నోరుందని ఛానల్ ఉంటే ఛానల్ ఏది వేసేసి సరిపోతే వాస్తవాలు రాయాలి. ఎలా మీరు మీరు వచ్చారు, మీడియా అంటే గౌరవం. దీని మీరు మీడియా కూడా వాస్తవాలు రాయాలి. నేను చెప్పిందల్లా రాసేస్తే నేను చెప్పింది వాస్తవం కాదా ఎంక్వైరీ చేయండి, నేను ఇస్తాను, వాస్తవం ఇస్తాను. అందుకని ఏ రోజు దేనికి తలంచం, వంద మంది వంద మాట్లాడుకోవచ్చు. మా మేమేందో మా అధినాయకుడు, మా జాతీయ అధ్యక్షుడు, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలుసు, మా లోకేష్ బాబు గారికి యువనేత ఆయనకి తెలుసు మాలేపాటి అంటే ఏందో. ఒకరు చెప్పబడలేదు ఎవడి స్థాయి ఏందో. తెలుగుదేశం పార్టీలో మా స్థాయి ఏందో మాకు తెలుసు.